ఇచ్చాడుగా, అమలు చేశాడా? దానిలో ఏమని ఇచ్చాడు? తల్లికి పదిహేను వేల రూపాయలే అని ఇచ్చాడు. ఈ జీవోను పట్టుకుని మేము వెంటాడితే సంవత్సరం కొట్టేశాడు. ఈ జీవోని ఇంప్లిమెంట్ చేయలే. ఇష్యూ అయితే చేశాడు, ఇంప్లిమెంట్ చేయలే. దీన్ని ఏమంటారే? మోసం అనరా చంద్రబాబు నాయుడు గారు? సూపర్ హిట్టా అని నేను అడుగుతా ఉన్నా, సమాధానం చెప్పమంటున్నా. దీని మీద మేము వెంటబడి ఏమైంది చంద్రబాబు నాయుడు గారు, ఇదేమి ద్రోహం, ఇదేమి అన్యాయం అంటే ఈ సంవత్సరం ఇచ్చే కార్యక్రమం చేశావు, జీవో ఇష్యూ చేశావు, ఈ సంవత్సరం ఇస్తున్నావు. ఎంతమందికి ఇస్తున్నావో తెలియదు, లెక్క లేదు, జామా లేదు. కొంతమందికి ఎనిమిది వేలు పడుతున్నాయంట, కొంతమందికి పన్నెండు వేలు పడుతున్నాయంట, కొంతవేలు ఆరు ఆరు వేలు పడుతున్నాయంట. ఒక సంవత్సరం మొత్తం కొట్టేశావు, ఈ సంవత్సరం మొత్తం అరకొరగా ఇస్తున్నావు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటబడటం మొదలెట్టిన తర్వాత గత్యంతరం లేని పరిస్థితుల్లో అరకొరగా ఇచ్చేటటువంటి ప్రయత్నం నువ్వు చేస్తున్నావు. దాంతోపాటు ఏంటంటే గ్యాసు మూడు బండలు ఇస్తా అన్నావు, ఎన్ని బండలు ఇచ్చావు చెప్పమని అడుగుతా ఉన్నా ఇవాళ నేను. చంద్రబాబు నాయుడు గారు, మీరు గ్యాసు మూడు బండలు ప్రతి నెల మూడు బండలు ప్రతి సంవత్సరానికి మూడు బండలు ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం కింద మీరు ఎంత ఇచ్చారు అని అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పండి, లెక్కలు చెప్పండి. రాష్ట్రంలో అఫీషియల్ లెక్కల ప్రకారం one point five nine crores అంటే ఒక కోటి యాభై తొమ్మిది లక్షల కనెక్షన్ ఉంటే వారికి ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తే నాలుగు వేల కోట్లు కావాలి. మీరు కానీ తొలి విడతలు ఎంత ఇచ్చారండి? ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు కేటాయించారు. రెండో ఏడాది రెండు వేల ఆరు వందల కోట్లు కేటాయించారు. కేటాయింపులే. ఏంటి దీన్ని ఏమంటారు? దీపం పూర్తిగా వెలిగించారా? కొద్దిగా అట వెలిగించి మళ్ళీ ఆర్పేశారు. మూడు సార్లు వెలిగించాలి, ఒకసారి వెలిగించి ఆర్పేశారు. దీన్ని ఏమనాలి? మోసం కాదా? సూపర్ హిట్ ఇదే నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఇంకా చాలా విషయాల్లోకి వెళ్దాం. తల్లికి వందనం సంగతి అటు ఎట్ట పెట్టండి. ఇవాళ సరే ఉచిత బస్సు విషయం మళ్ళీ చెప్తాను. అన్నదాత సుఖీభవ ఏమైంది? అన్నదాత సుఖీభవ గత సంవత్సరం ఏమైనా ఇచ్చావా? ఇవ్వలా. ఇరవై ఆరు వేల ఇస్తా అన్నావు, ఏది? సెంట్రల్ గవర్నమెంట్తో కలిపి. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం ఐదు వేలు ఏడు వందలు ఏడు వేలు ఇచ్చి అరకొరగా ముగించేటటువంటి కార్యక్రమం చేస్తున్నావు. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి విషయం. దీని సూపర్ హిట్ అని అంటే నమ్మాలా మనం? ప్రజలు నమ్మాలా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా సరే ఇవాళ ఇంకోటి, సరే ఇక ఇది చూడాలి. ఇంకా నిరుద్యోగ భృతి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నావు, ప్రతి నిరుద్యోగికి మూడు వేలు అన్నావు, ఇచ్చావా? ఒక్క పైసా ఇచ్చావా? గుండు సున్నా కదా, సూపర్ హిట్ ఎలా అవుతుందని అడుగుతా ఉన్నా. సూపర్ ఫ్లాప్ కాదా అని అడుగుతా ఉన్నా. సరే ఇవాళ ఒకటి కొత్తగా ఇవాళ లాంచ్ చేశాడు, ఏంటంటే స్త్రీ శక్తి.
ఉచిత బస్సు ప్రయాణం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు అధికారంలోకి వచ్చి ఛానల్ అవుతుంది, ఇప్పుడు గుర్తొచ్చిందా? అది కూడా మేము వెంటబడితే కదా నీకు గుర్తొచ్చింది. అప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చావు. ఇంతకు ముందు కూడా నేను చెప్పా, తిరుపతి వెళ్ళాలనుకుంటున్నారా, ఉచిత బస్సు ఎక్కండి, తిరుపతి వెళ్ళండి. కాళహస్తి వెళ్ళాలనుకుంటున్నారా, వెళ్ళండి అని చెప్పినావు నువ్వు. అంతేకాదు, నేను మీకు ఉచిత బస్సు ఇచ్చా, ఎక్కండి, నేనే డ్రైవర్ని, పోనీ అన్నావు. ఇవాళ సగం దూరం ఎక్కి దించుతున్నావు, మళ్ళీ దించుతున్నావు, మళ్ళీ ఎక్కిస్తున్నావు. ఏంటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. మొత్తం నీకు ఇవాళ జీవో ఏం ఇష్యూ చేసావు నువ్వు? ఇవాళ శుభ్రంగా నువ్వు, ఉప ముఖ్యమంత్రి గారు, మీ డీఫ్యాక్టో ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు అందరూ కలిసి బస్సులో తిరిగారు కదా, పెద్ద ఆర్భాటంగా చేసుకున్నారు, ప్రచారం చేసుకున్నారు. పద్నాలుగు మాసాల తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పద్నాలుగు మాసాల తర్వాత ఏమండి ఉచిత బస్సు దేనిలో ఇచ్చారు మీరు పథకం? Palle Velugu, ultra Palle Velugu, city ordinary, city metro, express, ఈ బస్సులు మాత్రమే. మొత్తం పదహారు కేటగిరీ బస్సులు ఉంటే కేవలం ఐదు బస్సుల్లో మాత్రమే నువ్వు అవకాశం ఇచ్చావు. ఆరు బస్సుల్లో కడవైన ఓకే కదా, కడవైన లేవుగా, ఎక్కే పని లేదుగా. అంటే ఎవరైనా తిరుపతి వెళ్ళాలన్నా, అత్తగారింటికి వెళ్ళాలన్నా, లేదా వాళ్ళ అమ్మాయి గారి ఇంటికి వెళ్ళాలన్నా సూట్ కేసు పుచ్చుకుని ఎదురు చూడాలా, పల్లె వెలుగు వస్తుందా, ఎక్స్ప్రెస్ వస్తే మళ్ళీ కుదరదు. ఈ విధంగా పచ్చి మోసం చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి ఇంతకన్నా ఏమి నిదర్శనం కావాలి? ఇవాళ మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఊరేగేటటువంటి కార్యక్రమం ఇవాళ చేస్తున్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే super six super flop, super ఫ్లాపే కాదు సూపర్ చీట్. ప్రజల్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఒకటి చెబుతారు, ఎన్నికల తరువాత అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటబడుతుంది కాబట్టి అరకొరగా చేసి అయిపోయింది, ఇంకా అయిపోయింది, సూపర్ సిక్స్ అయిపోయింది. ఎవరన్నా మాట్లాడితే నాలిక మందం అనేటువంటి పరిస్థితికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయి ప్రచారం చేసుకునేటటువంటి కార్యక్రమం.